అందరికీ నమస్కారం. మనకి గడిచిన 2-3 వారాల్లో వరద వల్ల మనకి విజయవాడ పరిసర ప్రాంతాల్లో చాలా నష్టం వాటిల్లింది. దాంట్లో మనకి ముందుండి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా వరద ప్రభావిత ప్రాంతాల్లో సుమారుగా 10 రోజులుండి వేరియస్ రిలీఫ్ యాక్టివిటీస్ అంతా కూడా చేయటం జరిగింది. దాంట్లో భాగంగానే చాలామంది కూడా సీఎంఆర్ఎఫ్కి చాలామంది దాతలు రోజు సహాయం చేయటం అనేది మనము గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా చెక్కుల ద్వారా ఇతరత్ర మెథడ్స్ లైక్ కొంతమంది ఏమన్నా భోజనం పెట్టడము, కొంతమంది బట్టలు ఇవ్వటము, రకరకాల వాళ్ళకి చేతనైనంత వాళ్ళు విరాళం కింద ఇవ్వడం జరుగుతుంది. మిగతా వాళ్ళు డైరెక్ట్గా పెద్ద పెద్ద ఇండస్ట్రియలిస్ట్ వీళ్ళందరూ కూడా ముందుకు రావడం, విద్యావేత్తలు ముందుకు రావడం, అదేవిధంగా చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళందరూ కూడా ముందుకొచ్చి మనకి ఏదైతే నష్టం వాటిల్లిందో దాన్ని పూరించడానికి తమ వంతు వాళ్ళు సహాయం చేస్తున్నారు. అదంతా కూడా మనం చూస్తూనే ఉన్నాం. దాంట్లో భాగంగానే మనము తిరుపతి జిల్లాకు సంబంధించి పోయిన వారము అందరూ అధికారులకు కూడా విన్నవించుకోవడం జరిగింది. చాలామంది అధికారులు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఇదివరకే వన్ డే శాలరీని వాళ్ళు ఆల్రెడీ సీఎంఆర్ఎఫ్కి డొనేట్ చేయటం జరిగింది. అందులో భాగంగానే ఆల్ ఇండియా సర్వీస్ ఆఫీసర్స్, అదేవిధంగా revenue service officers, police department, most of the departments ఇచ్చున్నారు. సో ఇది కాకుండా మనము ఆల్ డిపార్ట్మెంట్స్కి and to the people of TIRUPATI కూడా రీచ్ అవుట్ అయ్యి వాళ్ళు ఏదన్నా సీఎంఆర్ఎఫ్కి వాలంటరీగా డొనేట్ చేయాలనుకుంటే డొనేట్ చేయవచ్చని చెప్పి ఒక డిస్ట్రిక్ట్ కలెక్టర్ అకౌంట్ కూడా ఒకటి ఓపెన్ చేయటం జరిగింది. దానికి మనకి మంచి రెస్పాన్స్, అంటే అందరూ కూడా వాలంటరీగా చాలామంది అధికారులు, చాలామంది ప్రైవేట్ పర్సన్స్, ఎడ్యుకేషనిస్ట్ వీళ్ళు కూడా ముందుకొచ్చి, కొంతమంది ఇండస్ట్రీస్ కూడా ముందుకొచ్చి, మన దగ్గర జిల్లాలో ఉన్నటువంటి ఇండస్ట్రీస్ కూడా ముందుకొచ్చి సీఎంఆర్ఎఫ్కి వాళ్ళ వంతు వాళ్ళు కాంట్రిబ్యూషన్ ఇవ్వటం జరిగింది. ఇవాళ ఆ చెక్ని ఆ మెగా చెక్ ద్వారా మనము సీఎంఆర్ఎఫ్కి అందజేయటం జరుగుతుంది. సో అందజేసే ముందు ఒకసారి మనము ఎంత వరకు డొనేషన్స్ వచ్చింది అనేది ఒకసారి మీకు చెప్పడం జరుగుతుంది. ఓవరాల్గా చూసుకుంటే అంతా కలిపి ఇప్పుడు దాకా అందించిన సహాయంతో పాటు ఇప్పుడు ఇవ్వబోయే చెక్ రూపేణా చూసుకుంటే 84,50,193 రూపీస్ మనకి ఈ జిల్లా నుంచి మనము పంపించడం జరుగుతుంది. ఇందులో ఈ 84,50,193లో ఆల్రెడీ ఒక 24,30,500 rupees, 24,30,500 రూపాయలు ఆల్రెడీ 2 వీక్స్ బ్యాక్ మనము almost water bottles, milk, biscuit packets, ఇతర డ్రై రేషన్ అన్నిటినీ కూడా 24.5 ల్యాక్స్కి, 24,30,000కి పంపించడం జరిగింది ఆల్రెడీ. అంటే ఇదంతా కూడా not only collector, district collectorate Tirupati, other జిల్లా కలెక్టర్లు, మరి ముఖ్యంగా పక్క పక్కన ఉన్న జిల్లా వాళ్ళు కూడా పంపించారు. వాళ్ళు వేరియస్ కెపాసిటీస్లో each district has responded. So మనం కూడా water bottles, tetra packs milk, ఎందుకంటే ఎక్కువ 3 నెలలు వస్తాయి. అది ఒకసారి ఓపెన్ అంటే ఇచ్చినా కూడా 3 మంత్స్ వస్తాయి. Biscuit packets, candles, match boxes, అంటే ఇవన్నీ కూడా మన జిల్లా నుంచి మనం పంపించడం జరిగింది. వాటర్ బాటిల్స్ కూడా వెరీ బ్రాండెడ్ ఆక్వాఫీనా అండ్ మన బిస్లరీయే పంపించాం. బిస్కెట్ ప్యాకెట్స్ కూడా all branded only we have sent, because whatever we give మంచిది ఇవ్వాలనే ఉద్దేశంతో పంపించడం జరిగింది. అది ఆల్రెడీ 24,30,000 ఇచ్చాము. అదేవిధంగా బ్యాలెన్స్ మన దగ్గర ఒక ఇప్పుడు 84 ల్యాక్స్లో అది పోను, నారాయణ ఇన్స్టిట్యూషన్స్ వాళ్ళు సపరేట్గా ఇవాళ ఓన్లీ తిరుపతి జిల్లాలో ఉన్నటువంటి నారాయణ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ వాళ్ళు ఒక 27 ల్యాక్స్ ఇవ్వటం జరిగింది. అది కూడా చెక్ మార్నింగ్ మనకి ఇచ్చారు. ఇది కాకుండా ఈ 27 ల్యాక్స్ పోను and then 24 lakhs already పంపించింది కాకుండా ఈ బ్యాలెన్స్ 33 ల్యాక్స్ ఈరోజు ఇవ్వడం జరుగుతుంది చెక్. సో ఓవరాల్గా చూసుకుంటే 84,50,193 రూపీస్ ఇస్తున్నాం మన జిల్లా నుంచి. It's a అంటే మన వంతు సహాయం కింద మనం పంపిస్తున్నాం. ఇందులో చాలామంది సహాయం చేశారు. లైక్ శ్రీ సిటీ వాళ్ళు సహాయం చేశారు, మన శ్రీకాళహస్తి ఎలక్ట్రోస్టీల్ వాళ్ళు సహాయం చేశారు, అపోలో టైర్స్ వాళ్ళు చేశారు. అదేవిధంగా కొంతమంది ఇండివిజువల్స్ లైక్ ఫ్యామిలీ వాళ్ళు వచ్చి ఎంప్లాయీస్, రిటైర్డ్ ఎంప్లాయీస్ కూడా ఇచ్చారు. అండ్ then various departments కూడా ఇవ్వడం జరిగింది. As part of my responsibility, I also given 50% of my salary, myself and other IAS officers in the district. వాళ్ళు కూడా వాళ్ళ వేరియస్ కెపాసిటీస్లో వాళ్ళు ఇచ్చారు. So like this, every one of us have contributed, and some private schools like Edify, Sri Sai Educational Society, Saket Educational Trust, and then కొంతమంది శ్రీ వేదవ్యాస సమాజం, ఇలాగ వాళ్ళకు వాళ్ళ చేతనైనంత వాళ్ళు చేశారు. And then largely government HODs, వాళ్ళ డిపార్ట్మెంట్స్ వాళ్ళు కూడా, ఆల్ ఎంప్లాయీస్ కూడా ఇందులో వాళ్ళ పాత్ర వాళ్ళు. సో ఇది చాలా అంటే గొప్ప విషయం. కష్టాల్లో ఉన్నప్పుడు మన అందరూ కూడా ముందుకొచ్చిన ఇది చాలా I sincerely thank all the persons who have come forward and given their contributions voluntarily from bottom of my heart. Really, it's a great thing అండి. So this contributions today we want to give as a mega cheque to CMRF. So దానికోసం మిమ్మల్ని అందరినీ పిలిపించడం జరిగింది. Thank you.
Major brand sir TIRUPATI.
Okay sir. Okay.